గత వైసీపీ అవినీతి పాలనలో గాడి తప్పిన గ్రామ సుపరిపాలనను తిరిగి సక్రమంగా నిర్వహించేందుకు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకు సంక్రమించిన విధులు పూర్తిగా అమలయ్యేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో గ్రామ పంచాయతీల నిధులను పక్కదారి పట్టించి వైసీపీ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా దుర్వినియోగం చేయటం వల్ల గ్రామాలన్నీ సమస్యలతో నిండిపోయాయని, పలు గ్రామాల్లోని అంతర్గత రోడ్లు, డ్రైన్లు దెబ్బతిని సరైన మంచినీటి సరఫరా లేక, వీధి దీపాల నిర్వహణ లేక దెందులూరు నియోజకవర్గం మొత్తం అధ్వానంగా తయారైందని ఇటీవల ఈ విషయంపై అసెంబ్లీ సమావేశాల్లో తాను ప్రస్తావించగా గ్రామాల అభివృద్ధికి అన్ని విధాలా అండగా ఉంటామని ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారని చెప్పారు. కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో త్వరలోనే గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ అమలు చేసి సమస్యలను పరిష్కరించనున్నట్లు చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పాబా
లోన్ తీసుకున్నారంట బ్యాంకులో.
మాట్లాడదాం. సరేనా? చెప్పు తెలుసే.
అండి హైదరాబాద్ నుంచి లేదండి, రాలేదండి.
పెన్షన్ వచ్చిందా? బతికిస్తాలే. నేను బడ్డీ కాడ ఉంటలా?
బడ్డీ కాడ ఉంటున్నానండి. అంటే హైదరాబాద్ వెళ్ళండి, బాబు దగ్గర వచ్చాను.
ఈ మధ్యన చాలా రోజులు చూసా, తీసి ఉంటలా.
అవునా, హైదరాబాద్ అవునా.
గతంలో ముప్పై ఐదు వేలు గ్రీన్ కార్డు ఆన్లైన్ చేసి నలభై లక్షలు నీకు ఏంటండి
అయ్యా నమస్కారం అండి.
సెక్రటరీ చేసావు నువ్వు? ఎండిఓ ఎండిఓ ఏం చేసావు? పట్టుకొని పట్టుకెళ్ళండి మా మా అమ్మాయి
సైడ్ కొండండి.
కంప్లీట్ కంప్లీట్ ఆయన ఇచ్చారా? కాకుండా నీ కాలేజీ చెప్తాను. ఏ కాలేజ్? ఏం చదివావు? బీటెక్ ఏ ఇయర్లో వదిలేసి జాయిన్ అయింది? ఎన్నేళ్ళు పోయింది?
గారికి ఫోన్ చేస్తే సరే ఏపిస్తానని, సరే ఒక రోజు ముందర కలవండి అమ్మా అన్నారు.
ఏమైంది అసలుకే?
మా వల్ల కాదండి, కన్ను లేదండి కుర్రోడికి, తీసేశారు.
ప్రసాద్ నా